షాజోర్ ముసాఫిర్ ఖానా ప్రైవేటీకరణను కాపాడండి. షాజోర్ ముసాఫిర్ ఖానాను కాపాడండి. షాజోర్ ముసాఫిర్ ఖానాను కాపాడు. షాజోర్ ముసాఫిర్ ఖానా పేద ప్రజలకు షాజోర్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ వక్కి దారా వక్కి ఇక్కడ మనకి ఇనాంగా ఇవ్వడం జరిగింది పేద ప్రజల గురించి. అలాగే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేదలు ఇక్కడ ప్రయాణం చేస్తూ ఉంటారు. దానికి ఇక్కడ వచ్చి కూడా బస చేస్తారు షాజోర్ ముసాఫిర్ ఖానా. ఆ బస కూడా దరిదాపు అది కూడా దూరం అయిపోయింది. పైగా ఇక్కడ ప్రభుత్వాలు మారే కొద్దీ ఇక్కడ రంగులు ఆర్భాటాలు వేసి బిల్డింగ్ లాగా కట్టి పేద ప్రజలకి దూరంగా ఉండే విధంగా పేద ప్రజలు షాదీఖానాకి వచ్చి బుక్ చేసుకొని మ్యారేజ్ చేసుకునే స్థాయిలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది. ఇక్కడ ప్రైవేటీకరణ చేసే ఆలోచన మహాకూటమి ప్రభుత్వం కేశినేని చిన్ని గారు కానీ అలాగే టీడీపీ మంత్రులు కానీ ఎవరైనా చెప్పారా? పోనీ మీరు ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఆలోచన ఏమైనా అఖిలపక్ష సమావేశం కానీ ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాల నిమిత్తం ఎవరైనా ముస్లింలు కానీ ముస్లిం సంఘాలు కానీ ముస్లిం పెద్దల్ని కానీ మసీదు పెద్దల్ని కానీ మీరేమైనా మాట్లాడారా? అసలు మీకు ఎవరిచ్చారు హక్కు? మీ అబ్బ సొమ్మ, మీ బాబు సొత్తా ఇది? వక్ఫ్ ఆస్తి అంటే పేదల ఆస్తి, అందరికీ అందుబాటులో ఉండాలి, అందుబాటులో ఉండాలి. పేదలు ఏ పేదవాడు కూడా చేసుకున్నా కూడా ధరలు నామమాత్రంగా ఉండాలి. మీరు ప్రైవేటీకరణ చేయడం వల్ల వాళ్ళు ఫీజులు పెంచుతారు, షాదీఖానా ఫీజులు పెంచుతారు. ఫీజులు పెంచితే పేదవాడు వెళ్ళి షాజహాన్ ముసాఫిర్ ఖానా పెళ్లి పెళ్లికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలంటే అది చాలా రేటు ఎక్కువగా ఉంటది. మరి ఎక్కడ వెళ్ళాలి వాళ్ళు? ఉన్నది ఇది కూడా దూరం చేస్తే అసలు చంద్రబాబు చంద్రబాబు నాయుడు అంటేనే ప్రైవేటైజేషన్. మరి అలాంటి ప్రైవేటీకరణ పేరుతో షాజహాన్ ముసాఫిర్ ఖానాన్ని ప్రైవేట్ చేసి వేలంపాట వేసి ఎవరికి ఎవరిని మీరు ఉద్ధరించాలని చెప్పి చెప్తా ఉన్నారు? ఇది పేద ప్రజల ఆస్తి. పేద ప్రజల ఆస్తిని పేద ప్రజలకి దక్కకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే చూస్తూ ఉండటానికి ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు చూస్తూ ఉండటానికి చూస్తూ ఉండలేరు. మిమ్మల్ని తగిన బుద్ధి చెప్తారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గాని నారా లోకేష్ గారి గారికి MCPI(U) party తరఫున, ఈ ప్రాంత వాసి తరఫున మిమ్మల్ని అయ్యా ఒకటే కోరుకుంటున్నాం, మైనార్టీలందరూ మీతోనే ఉన్నారు. మొన్న మీరు పంజా సెంటర్లో మిలాదున్ నబీ జరిగితే మీరందరూ వచ్చారు, టోపీలు పెట్టుకొని సలాం కొట్టి మాతో పాటు ప్రదర్శనగా వచ్చారు. ఇప్పటికే వక్ఫ్ ఆస్తుల వల్ల వక్ఫ్ సవరణ చట్టం బిల్లుకి మీరు పార్లమెంట్లో, లోక్సభ, రాజ్యసభలో మద్దతు ఇచ్చారు. ఇప్పటికే దూరమయ్యారు. పైగా వక్ఫ్ ఆస్తుల్ని మీరు ప్రైవేటీకరణ, మళ్ళీ దీనికి కూడా మీరు ఒకసారి పునరాలోచించాలని చెప్పి మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. లేదు, కాదు, కూడదు, మేము వేలం పాట వేస్తామంటే మాత్రం వేలం పాటకి మేము వచ్చి అడ్డుపడతాం. ఈ ప్రాంత వాసుల్ని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మసీదుల్ని అందరినీ చైతన్యవంతులు చేసి మిమ్మల్ని ప్రశ్నించే స్థాయిలో ఉంటాం. కాబట్టి రేపు సోమవారం జరిగే ఈ వేలం పాటని ఆలోచనని విరమించుకోవాలి. షాజోర్ ముసాఫిర్ ఖానా ఈ వేలం పాటని మీరు ఆలోచించుకోవాలి. లేదు, కాదు, కూడదని చెప్పి మీరు పెడితే మాత్రం ఈ ప్రాంత ప్రజలతో మిమ్మల్ని ప్రతిఘ ప్రతిఘటించాల్సిన అవసరం వచ్చింది. కేశినేని చిన్ని గారు కానీ, నారా లోకేష్ గారు కానీ మీరు పెద్ద మనసుతో ఆలోచించి ఈ ప్రైవేటీకరణలో ఉపసంహరించుకోవాలని చెప్తే ఉపసంహరించుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. లేదు అంటే మాత్రం పెద్ద ఎత్తున ఎటువంటి త్యాగానికైనా ఆందోళనకి సిద్ధపడతా అని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా. షాజార్ ముసాఫిర్ ఖానాను ప్రైవేటీకరణ నుంచి, షాజార్ ముసాఫిర్ ఖానాను ప్రైవేటీకరణ నుండి, షాజార్ ముసాఫిర్ ఖానాను ప్రైవేటీకరణ నుండి We want, we want, we.